గుర్చి ఇప్పుడున్న పెద్దలు వారి గురించి పూర్తిగా మీ కుమార్ వారికి ఎటువంటి సందేహాలు కనేవి మీ యొక్క ప్రశ్నలకు సమాన చేయబడింది సంక్షిప్తంగా ఉన్నారు ఇది గత యాభై సంవత్సరాలలో ఆవుల పట్టణమై కలివి నెల్లూరు జిల్లాలై కలిగేవి నేలసెట్కి రాజకీయాలకి ఎటువంటి బూడిద ఉండే కాదు ఎటువంటి రావుకుంటే

దానికి సంబంధించిన లేవ ఓనర్స్గా మేమందరం కూడా వాళ్ళకి ఫరోసా ఇవ్వటం జరిగింది మీకు దానికి సంబంధించిన ఏ విషయంలో ఎందుకైనా మేము అందరం అంతరం కూడా సంసిద్ధంగా ఉన్నాము మీకు కానీ కస్టమర్స్ కానీ ఎలాంటి ఇప్పటి రాకుండా ఉండేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము ఎందుకంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా పరిస్థితుల ప్రకారంగానే మేము కూడా అందరం కూడా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ పోయాము దానిలో మా వైపు నుంచి ఉన్న ప్రభుత్వానికి అనుగుణంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని మేము దానికి ప్రభుత్వం వారు కానీ ప్రజలు ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ఎవరు చెప్పినా దానికి వాళ్ళు సలహా తీసుకొని వాళ్ళు వాళ్ళు చెప్పే విధంగా మేము ఉంటాము అని చెప్తున్నాము ఇవన్నీ కూడా రాజకీయాలకి అన్న కూడా చెప్పాడు రాజకీయాలకి వ్యాపారానికి సంబంధం ఉండకూడదని నేను కూడా భావిస్తున్నాను ఈ సమస్య గతంలో మాజీ ఎమ్మెల్యే గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశారు కానీ ఆయన కూడా ఇది ఇలా జరుగుతూ ఉంటే దీనికి ఏదో సొల్యూషన్ చెప్పిన సలహా చెప్పాలని గత కొద్ది రోజులు కూడా ఆయన ఆలోచన ఆయన మాటలు అంటాలని రియల్ ఎస్టేట్ మీద రకరకాలుగా వాళ్ళ మీద పంచులు వేస్తా ఉన్నారు అది ఇది ఎక్కడ అదే మాటలు మాట్లాడుతున్నాడో చెప్తే అది అక్కడ ఇది ఇట్లా ఇది గుడ్డు ఇది కూర్చొని మాట్లాడుతున్నారు అది మాట్లాడుతూ ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశాడు కరెక్ట్ కాదు అదే సాఫ్ట్ గా పూడి వ్యవహారం జరిగినట్టుగా మాట్లాడటం ఎంతవరకు దాన్ని చేసుకొని మేమందరం కూడా మేమందరం కూడా వాస్తవంగా అయితే ఈరోజు ఇలా మాట్లాడతాను కారణం వచ్చేటట్లు చేశారు సాయం చేసాం సాయం చేస్తాం అందరం కొంతమంది నేనైతే సాయం చేశాం మా పరంగా మనస్ఫూర్తిగా నీకు సాయం చేశాం చేస్తే మీరు చేస్తున్న ధోరణి చాలా బాధాకరంగా ఉంది

చెప్పుకొని వచ్చినప్పుడల్లా అరడి రకరకాల ఇబ్బందికి గురి చేసి అంటే పోనీ రాజకీయ మాటలు రియల్ ఎస్టేట్ మీద మాట్లాడి మాకు ఇబ్బంది